ఈ వీడియోలో బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే ఉందండి. ఏది నచ్చినా కూడా వెంటనే బుక్ చేసుకోండి. అండ్ డైలీ అప్డేట్స్ కోసం డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అండ్ ఇయర్ రింగ్స్ కావాలనుకునే వారికి ఇది ఒక బెస్ట్ వీడియో అని అయితే చెప్పొచ్చు. అండ్ వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. కలెక్షన్ అనేది చాలా చాలా ట్రెండ్గా ఉన్న జ్యువెలరీ కలెక్షన్స్ అండి. అండ్ బుక్ చేసుకోవాలనుకున్న ప్రాసెస్ ఏంటో కూడా తెలుసుకోవాలి కాబట్టి వీడియోని అయితే పూర్తిగా చూడండి. అండ్ కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా ఉందండి. అండ్ ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు అక్కడక్కడ కలెక్షన్ అయితే నచ్చి ఉంటుంది కదండి. మీరు ఏ జ్యువెలరీ అయితే ఆర్డర్ చేయాలనుకుంటారో ఆ జ్యువెలరీ యొక్క స్క్రీన్ షాట్ అనేది స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కు సెండ్ చేయండి. వన్స్ అవైలబుల్ ఉందో లేదో కనుక్కోండి. వన్స్ అవైలబుల్ అని చెప్పిన తర్వాత మీరు బుక్ చేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, only on online payment. And video చూసిన తర్వాత కూడా చాలా వరకు అయితే ఆర్డర్ ఎలా ప్లేస్ చేయాలని అయితే వాట్సాప్ చేస్తున్నారు. ప్లీజ్ నచ్చిన జ్యువెలరీ అయితే వెంటనే స్క్రీన్ షాట్ సెండ్ చేసి బుక్ చేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. అండ్ చూస్తున్న కలెక్షన్ అంతా కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉందన్నమాట. సింగిల్ పీస్ కూడా ఆల్ ఇండియా లెవెల్లో ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. బల్క్లో కావాలన్నా కూడా కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంది. అండ్ ఆర్డర్ అనేది బుక్ చేసుకున్న తర్వాత ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ తీయాలండి. అంటే జ్యువెలరీ మీ ఇంటికి వస్తుంది కదా, అప్పుడు ఓపెన్ చేసుకుంటూ వీడియో తీయాలి. బై మిస్టేక్ ఏమైనా డ్యామేజ్ వచ్చినా లేదంటే ఒకటి జ్యువెలరీ ఎక్స్ట్రా మిస్ అయినా కూడా మీకు రిటర్న్ రీప్లేస్ ఎక్స్చేంజ్ అనేది ఉంటుంది. కాబట్టి ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ తీయాలి ఫ్రెండ్స్. అండ్ డైలీ అప్డేట్స్ కోసం కూడా గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. డైలీ డైలీ న్యూ అప్డేట్స్ అయితే ఉంటాయి. అండ్ ప్రెసెంట్ ట్రెండ్గా నడుస్తున్న జ్యువెలరీస్ అండి ఇవన్నీ కూడాను. అండ్ కాస్ట్ కూడా కంపేర్ చేసుకోవచ్చు ఆన్లైన్లో అండ్ ఇన్స్టా ఫేస్బుక్లో కూడా చాలా ట్రెండ్ డిమాండ్ ఉన్న జ్యువెలరీ కలెక్షన్స్ అని చెప్పుకోవచ్చు అండి. అండ్ లాంగ్ హారాలు, షార్ట్ హారాలు and silver combo set, silver sets కూడా నన్ను చాలామంది అయితే అడిగారు. ఈ వీడియో చూడండి. సిల్వర్ సిల్వర్ షార్ట్లు అయితే నేను నెక్ సెట్లు ఇచ్చేసాను. అండ్ ఈ కాంబో చూడొచ్చు, చూపిస్తున్న కాంబో మొత్తం వచ్చేస్తుందండి లెవెన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్. ఇందులో premium quality matte finished and gold polish, G J polish, Victorian mehndi polish, matte finished అన్ని జ్యువెలరీస్ ఉన్నాయండి. మీరు ఆర్డర్ చేసేటప్పుడే మీరు ఏ ఫినిష్డ్ వచ్చిందో తెలుసుకున్న తర్వాత ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇయర్ రింగ్స్ కలెక్షన్ చూసేద్దామండి. Four ninety free shipping, heavy earrings అయితే వచ్చేస్తాయి. బిగ్ సైజ్ కావాలనుకునే వారికి ఇయర్ రింగ్స్ అయితే బెటర్ అని చెప్పొచ్చు. అండ్ ఈ ఇయర్ రింగ్స్ చూడండి, సిక్స్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్. నచ్చితే బుక్ చేసుకోండి. అండ్ గ్రీన్ కలర్లో వచ్చేసి బాల్స్ బాల్స్లో వచ్చేసింది four forty nine free shipping. And neck set చూడొచ్చు, ఫోర్టీన్ ట్వంటీకే మనకి ఇంత మంచి నెక్ సెట్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఈ వీడియోలో చాలా చాలా ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే ఉందండి. ఇయర్ రింగ్స్ కావాలనుకున్న వాళ్ళు పూర్తిగా చూడండి. అండ్ చూడొచ్చు, సింపుల్గా కావాలనుకుంటే ఫోర్ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్. అదే బీడ్స్లో దీంట్లో రెడ్ కలర్ కూడా ఉందండి. రెడ్ కలర్ కావాలంటే మాత్రం five forty free shipping. And ఇది చూడొచ్చు, నెక్ సెట్ వచ్చేసి మనకు ట్వెల్వ్ నైంటీ నైన్కి చేంజబుల్ ఇయర్ రింగ్స్ వస్తాయి. అండ్ మీకు మిడిల్లో నెక్ సెట్లో మిడిల్ స్టోన్ అనేది మీరు చేంజ్ చేసుకోవచ్చు. అండ్ కంప్లీట్ సెట్ చూడొచ్చు, long short earrings tikka complete set వచ్చేసి fourteen forty nine free shipping. And ఇది ఆన్లైన్లో చాలా ట్రెండ్గా నడుస్తుంది. ఇలాంటి జ్యువెలరీస్ కావాలన్నా కూడా గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. Twelve forty nine free shipping. And మీకు తక్కువ గుత్తి పూసల్లో కావాలి లేదంటే బాల్స్లో కావాలి అనుకుంటే sixteen ninety nine free shipping. And silver combo sets అండి, ఇవన్నీ కూడా twelve ninety nine free shipping. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కు స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేయండి. అలానే ఈ వీడియోని ఇంతవరకు లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మీ ప్రి మీ చిన్న అభిప్రాయాన్ని కూడా కమెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అండ్ ఇది వచ్చేసి మ్యాట్ పెండెంట్ విత్ బీడ్స్తో వచ్చేసి eleven ninety nine free shipping. ఈ త్రీ కలర్సే ఉన్నాయండి, రిమైనింగ్ కలర్స్ స్టాక్ అయితే అయిపోయింది. ఈ త్రీ కలర్స్లో మీకు ఏ కలర్ కావాలన్నా కూడా వెంటనే స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేయండి, లిమిటెడ్ స్టాక్లో ఉంది. అండ్ ఇది చూడొచ్చు, సింపుల్గా వచ్చేసి black beads collection seven forty nine free shipping. నచ్చితే బుక్ చేసుకోండి. అండ్ ఈ బీడ్స్ కలెక్షన్ చూడొచ్చు, విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. పెండెంట్ ఇయర్ రింగ్స్ అయితే హైలైట్గా వచ్చేసాయండి వీటికి. Eight seventy five free shipping. నచ్చితే బుక్ చేసుకోండి. అండ్ బ్లాక్ బీడ్స్లో కూడా చూడొచ్చు, సింగిల్ లేయర్లో వచ్చేసి లక్ష్మీదేవితో వచ్చేసిందండి. Three forty nine free shipping. And pendant and earrings కూడా వచ్చేస్తాయి దీనికి five ninety nine free shipping. And next ఇది పెండెంట్ అయితే హైలైట్గా వచ్చేసింది, ఇయర్ రింగ్స్ అయితే రావండి. Same cost five ninety nine free shipping. ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ జ్యువెలరీ కలెక్షన్స్ అండి. అండ్ కాంబో సెట్ కావాలి అనుకుంటే nineteen forty nine free shipping. Long short choker earrings tikka complete set అయితే వచ్చేస్తుంది. విత్ ఇయర్ రింగ్స్ చూడొచ్చు, three forty nine free shipping. నచ్చితే బుక్ చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ అందరికి కూడా వీడియోని అయితే షేర్ చేయండి, ఎందుకంటే కలెక్షన్ అనేది ఆ టైప్లో ఉందన్నమాట. అండ్ విక్టోరియన్ మెహందీ పాలిష్లో బీడ్స్లో వచ్చేసిందా అండి. డిజైన్ అయితే వేరే లెవెల్లో ఉందన్నమాట. చూడొచ్చు, కాస్ట్ కూడా క్లియర్గా ఇచ్చాను. మీకు ఓకే అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి మీ చిన్న సపోర్ట్ అనేది నాకు ఇవ్వండి. Thanks for your.